తొందర అంటే ఇంతసేపు, గంట సేపటి నుంచి వెయిట్ చేస్తున్నా నీకోసం.
ఆ, తొందర తొందర అంటే వచ్చిన. ఇదేనా షాపింగ్? Gold shopping. మీ ఆయన రీల్ చేసిందని ఇప్పుడు గోల్డ్ కొనడానికి వచ్చినావా?
అవును, మళ్ళీ రేట్ పెరుగుతుంది కదా.
ఆల్రెడీ పెరిగిందే ఉంది కదా.
ఇప్పుడు కొంచెం తగ్గింది, పద చూద్దాం.
మేమిద్దరం అయితే గోల్డ్ షాపింగ్ కోసం ముకుంద జ్యువెలర్స్కి వచ్చేసాము. ఇది మన చందానగర్లో ఉందన్నమాట. ఇంజనీర్స్ ఎన్క్లేవ్ ఫోర్త్ ఫ్లోర్ గంగారంలో ఓపెన్ చేశారు న్యూ బ్రాంచ్. అసలు ఎంటర్ అయ్యామో లేదో ఎంట్రన్స్లో డైమండ్ జ్యువెలరీ కలెక్షన్ అయితే చాలా బాగుంది అసలు.
మాకు లైట్ వెయిట్లో నెక్లెస్ అండ్ హారం కావాలి, ఎందుకంటే
ఓకే మ్యామ్, ఎంత వెయిట్లో చూద్దాం మనం?
స్టార్టింగ్ ఒక ఫిఫ్టీన్ గ్రామ్స్ నుంచి అలా చూపించండి.
ఓకే మ్యామ్, చూద్దాం. ఇది మనకి రూబీ ఎమరాల్డ్ కాంబినేషన్లో చిన్న లక్ష్మీ అమ్మవారు యాంటిక్ ఫినిషింగ్లో వచ్చింది. అండ్ ఇది వచ్చేసి టెంపుల్ ఫినిషింగ్ వస్తుంది మనకి. లైట్గా కింద బీడ్స్ వచ్చేసి పికాక్ డిజైన్తో వచ్చింది. లక్ష్మీ ఏది లేదు, ఓన్లీ పికాక్ డిజైన్ వచ్చింది. ఇది మనకు
ఓ, అన్నిట్లో అమ్మవారు కాకుండా ఇది కొంచెం యూనిక్గా వచ్చింది లాకెట్.
అవును మ్యామ్, ఇది మనకి ఫార్టీ గ్రామ్సే ఉంది. సేమ్ ఇది కూడా అంతే, బట్ మనకి కోరల్ డిజైన్ వచ్చింది దీంట్లో.
ఫార్టీ గ్రామ్.
అండ్ అమ్మవారు అనేది మనకి ఎంబోజ్ అనేది మంచిగా అవుతుంది.
అసలు నిజంగా అమ్మవారు కూర్చున్నట్టే ఎంత బాగా వచ్చింది కదా.
Forty eight grams సాలిడ్ వర్క్ వస్తుంది మ్యామ్ మనకి. అండ్ ఇది వచ్చేసి ఫిఫ్టీ వన్ గ్రామ్స్ ఉంది, బట్ అమ్మవారు మంచిగా పైకి వచ్చేసి ఎంబోజింగ్ మంచిగా అవుతుంది. అండ్ కోరల్స్, రూబీ, ఎమరాల్డ్ అన్నిటితోని డిజైన్ వచ్చింది. పర్ల్స్ కూడా వచ్చాయి మనకి టోటల్గా.
కొంచెం కాసు టైప్ డిజైన్ వచ్చి.
కాసు కూడా వచ్చింది. యూనిక్గా వచ్చింది మనకి పీస్ అనేది. కాసుల డిజైన్ అండ్ అమ్మవారు వచ్చింది, కోరలు వచ్చింది, దీంట్లో రూబీ ఎమరాల్డ్ అన్ని వచ్చాయి.
ఓకే, చెప్పు, ఈ నాలుగిట్లో ఏదన్నా బాగుంటే పక్కన పడండి.
మీకు ఇందులో ఏదైనా నచ్చిందంటే చెప్పండి మేడం, పక్కకు పెట్టిద్దాం. ఇది మనకు వచ్చేసి కోరల్ డిజైన్ వచ్చింది. అండ్ అమ్మవారు కూడా మనకి మంచిగా ఎంబోజ్ అవుతుంది. ఎక్కువ స్టోన్స్ ఉండకుండా మొత్తం గోల్డ్తోనే కవర్ అయిపోయింది ఇదంతా.
ఓకే, గోల్డ్ ఎవరైతే ప్రిఫర్ చేస్తారో ఇది వాళ్ళు బాగా
జస్ట్ మనకి వాళ్ళకి యూజ్ అవుతుంది. బీడ్స్ వద్దు, కింద ఓన్లీ గోల్డే కావాలనుకునే వాళ్ళకి సింపుల్గా లుక్ బాగుంటుంది మనకి. స్టోన్స్ కూడా మనకి ఎక్కువ ఎలివేట్ అవ్వట్లేదు దీంట్లో ఏదైనా కూడా.
బాగుంది కదా,
మధ్యలో చిన్న చిన్న పోటాస్ వచ్చినాయి అండ్ సైడ్కు ఆనెక్స్ వచ్చింది మనకి, కోరలు వచ్చింది,
ఇవి కూడా మంచిగా కనబడుతున్నాయి.
పికాక్ అండ్ అమ్మవారు డిజైన్ వచ్చింది టోటల్ మనకి ఇదంతా.
బాగుంది కదా.
ఉమ్, ఆ, బాగుంది.
ఇది పక్కన పెట్టరా.
ఓకే మ్యామ్, ఇది చూడండి మనకి టోటల్ ఎమరాల్డ్ బీడ్స్ వచ్చింది. And ruby emerald combination with C Z and white పర్ల్స్తోని మొత్తం లుక్ అనేది వచ్చేసింది మనకి. ఇక్కడంతా ఫ్లవర్ డిజైన్ వస్తుంది, ఇక్కడ మొత్తం అమ్మవారు వచ్చింది. అండ్ మిడిల్లో మళ్ళీ అమ్మవారు ఎంబోజ్ అవుతుంది మంచిగా నీట్గా.
మా అమ్మ వాళ్ళకి బొట్టు కూడా పెట్టింది.
మనకి వెయిట్ కూడా ఫార్టీ నైన్ గ్రామ్సే.
లైట్ వెయిట్లో కొంచెం హెవీగా కనిపిస్తుంది మనకి చూడడానికి అనేది.
వీటి వల్ల ఇంకా హెవీగా.
ఆ!
మళ్ళీ మీరు ఎప్పుడు ఎక్స్చేంజ్ చేసినా కూడా మనకి స్టోన్స్ కానీ బీడ్స్ కానీ resale value sixty five percent resale value వస్తాయి మనకి.
అంటే ఇప్పుడు నార్మల్ గోల్డ్‌కి ఎంత ఎక్స్‌చేంజ్ వాల్యూ ఇస్తారు? అండ్ ఇట్లా స్టోన్స్ కానీ బీడ్స్ అండ్ ఒకవేళ బీడ్స్ జ్యువెలరీ తీసుకున్నా ఎంత ఎక్స్‌చేంజ్ వాల్యూ ఉంటది మనకి?
ఈ గోల్డ్ కనుకోండి, మీరు గోల్డ్ ఇచ్చారనుకోండి, ఆ రోజు గోల్డ్ రేట్కి మనకి వెయిట్ ఇంటూ రేట్ అనేది వస్తుంది. ఈ బీడ్స్ అయినా పర్ల్స్ అయినా ఈ సీజెడ్ వచ్చేసి రూబీ ఎమరాల్డ్, ఇందులో ఏ స్టోన్ ఉన్నా కానీ మనకి sixty five percent resale value అనేది వస్తుంది. ఎప్పుడు ఎక్స్చేంజ్ చేసినా కూడా బిల్ ఉండాలి మనకి. సాఫ్ట్ కాపీ ఒక ఫోటో ఉన్నా సరిపోతుంది మనకి.
ఓకే.
ఇది వచ్చేసి మనకి పీకాక్ డిజైన్ వచ్చింది అండ్ మిడిల్లో లక్ష్మీ అమ్మవారు వచ్చింది. దానికి పోటాస్ డిజైన్లో అండ్ ఆనెక్స్ స్టోన్, మిడిల్లో కోరల్ వచ్చింది. కింద వచ్చేసి మనకి ఎమరాల్డ్ బీడ్స్ వచ్చింది అండ్ మనకి స్ప్రింగ్ తోటి పర్ల్స్ వచ్చాయి కదా, దానివల్ల లుక్ బాగా కనిపిస్తుంది. అమ్మవారు కూడా మిడిల్లో మంచిగా ఎంబోజ్ అవుతుంది. సైడ్కి పికాక్ డిజైన్ కూడా నీట్గా వచ్చింది మనకి.
అసలు ఫస్ట్ టైమ్ చూస్తున్నా ఈ కింద స్ప్రింగ్ టైప్ ప్యాటర్న్ ఇవ్వడం జ్యువెలరీలో.
అలా రావడం వల్ల ఈ డిజైన్కి మనకి యూనిక్నెస్ అనేది ఎక్కువ వచ్చింది. చాలా నీట్గా కనిపిస్తుంది ఇది ఉండడం వల్ల.
ఆ! అవును. గోల్డ్ జ్యువెలరీలో ఫస్ట్ టైమ్ అనుకుంటా. మీ దగ్గరే చూస్తున్నా నేను.
అవును మ్యామ్, ఓన్లీ మన ముకుందాలనే ఇలాంటి డిజైన్స్ దొరుకుతాయి. కోరల్ డిజైన్స్లో కూడా మన దగ్గర చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇది యాంటిక్ ఫినిషింగ్లో వస్తుంది మనకి. సేమ్ కోరల్ వచ్చింది. ఇది వచ్చి లైట్ యాంటిక్లో మొత్తం అమ్మవారు వచ్చి మనకి మధ్యలో రూబీ ఎమరాల్డ్ కాంబినేషన్స్తో మంచిగా నీట్గా వచ్చేసి సైడ్కి ఇక్కడ పికాక్ డిజైన్ వచ్చింది. అండ్ చూడండి, మీరు అన్ని యూ షేప్లోనే చూసారు కదా, ఇది మనకి వి షేప్లో వస్తుంది. అండ్ కింద పర్ల్స్ అండ్ బీడ్స్తోని నీట్గా ఉంది లుక్ మాత్రం.
నా దగ్గర యూ ఉంది కదా! ఇది తీసుకుంటే బావుంటదేమో. ఇది అమ్మవార్లు ఇవన్నీ కూడా చాలా నీట్‌గా చాలా బావుంది ఇది.
అవును, బాగుంది.
ఇది పక్కన పెట్టమను ఇది పక్కన పెట్టండి. తర్వాత ట్రై
ఓకే మ్యామ్, పక్కన పెడతాం. ఇది చూస్తారా, ఇది మనకి ఎమరాల్డ్ బీడ్స్ అండ్ పర్ల్స్ వచ్చింది. అమ్మవారు మంచి నీట్గా ఎంబోజ్ అవుతుంది. అండ్ సైడ్కి కూడా మనకి మొత్తం అమ్మవారు వచ్చింది. టోటల్గా అమ్మవారు వచ్చేసి మనకి కింద సీజెడ్ అండ్ రూబీ ఎమరాల్డ్స్ అని నీట్గా వర్క్ వచ్చేసింది మనకి. ఎల్లో ఫినిషింగ్లో వస్తుంది లిటిల్ బిట్, బట్ లుక్ మాత్రం మనకి బాగుంది చూడడానికి. కావాలనుకుంటే మీరు పాలిష్ కూడా చేంజ్ చేయించుకోవచ్చు దీనికి.
ఓకే. పాలిష్ చేంజ్ చేసిస్తారు. అంటే అంటే ఎమరాల్డ్స్ వద్దనుకున్న వాళ్ళు ఇట్లా గోల్డ్ దాంట్లో తీసుకోవచ్చు.
మనకి గోల్డ్లో తీసుకోవచ్చు. మనకి చాలా మంది పర్ల్స్ బీడ్స్ వేసుకోవాలంటే వద్దు అనుకుంటారు కదా, సో గోల్డ్ బీడ్స్ ఉన్నాయి కాబట్టి మనకి టోటల్గా లుక్ అనేది డిఫరెంట్గా ఉంటుంది మనకి. అండ్ మధ్యలో టూ కోరల్స్ వచ్చి లుక్ కూడా నీట్గా ఉంది. అమ్మవారు కూడా మంచిగా ఎంబోజింగ్ అవుతుంది మనకి దీంట్లో. ఇక్కడ మిడిల్ మళ్ళీ మిడిల్లో రెండు అమ్మవారు వచ్చింది, పీకాక్ డిజైన్ వచ్చింది.
అసలు స్టోన్స్ వద్దు అనుకున్న వాళ్ళకి ఈ ఆర్నమెంట్ చాలా బాగా నచ్చుతది అనుకుంటా.
ఓకే, దీంట్లో కాసు మాల టైప్ కాసుస్ వచ్చాయి. అండ్ పర్ల్ చూడండి, డిజైన్ కానీ చాలా డిఫరెంట్గా వచ్చింది.
ఉమ్.
అండ్ మధ్యలో పోటాస్ వచ్చాయి, కోరల్స్ వచ్చాయి మనకి, గ్రీన్ స్టోన్ వచ్చింది, ఎమరాల్డ్ వచ్చింది. నీట్గా ఉంటుంది మనకి ఫినిషింగ్ కూడా వచ్చేసి యాంటిక్ ఫినిషింగ్లో.
నవరత్నాలు అయిపోతుంది నా.
ఆ!
ఆల్రెడీ ఫోర్ ఉన్నాయా?
అమ్మవారు చూడండి ఎంత నీట్గా ఎంబోజ్ అవుతుందో.
అవును.
కింద మనకి గ్రీన్ బీడ్స్ వచ్చాయి అండ్ పర్ల్ బీడ్స్ వచ్చింది.
వన్ టూ
ఇది చూడండి, ఇక్కడ కోరలతోని బీడ్స్ వచ్చాయి. నీట్గా కనిపిస్తుంది మనకి చూడడానికి కూడా.
అండ్ ఇక్కడ చాంద్బలి టైప్ వచ్చింది అమ్మవారు.
అవును, చాంద్బాలి వచ్చి మధ్యలో అమ్మవారు వచ్చింది.
కాసు.
టోటల్ యూనిక్ సెట్ మనకి ఇది వచ్చేసి. కింద చూడండి మ్యాంగో డిజైన్ వచ్చింది, ఇక్కడ కాసు వచ్చింది, ఇక్కడ చాంద్బాలి వచ్చింది.
బాగుంది కదా అది.
టోటల్ మనకి ఏదేదైతే అనుకుంటామో డిజైన్ అన్ని దీంట్లోనే కలిపి వచ్చేసాయి మనకి.
ఇది కూడా పక్కన పెట్టరా?
ఓకే, మీకు ఇప్పుడు కొత్తగా వస్తున్న డిజైన్స్ మేడం ఇది రాణిహారం అని లైట్ వెయిట్లో ఎక్కువ లుక్ కనిపిస్తాయి. ఇది మొత్తం మనకి థ్రెడ్ వర్క్ బీడ్స్ వస్తున్నాయి. ఇవి గోల్డ్ బీడ్స్ ఉండడం వల్ల లుక్ దూరం నుంచి చూడడానికి ఎలా ఉంటుందంటే సేమ్ గోల్డ్ లాగానే అనిపిస్తుంది మనకి. కానీ ఇక్కడ గోల్డ్ పర్ల్స్ మొత్తం గోల్డ్ బీడ్స్ వచ్చాయి అన్నట్టు. ఇక్కడ ఎమరాల్డ్ బీడ్స్ అండ్ వైట్ పర్ల్స్తోని total C Z and ruby emerald కాంబినేషన్లో వస్తుంది ఇది.
మోసన్నాయి.
యాంటిక్ ఫినిషింగ్ కూడా ఉంది మనకి.
అంటే రెగ్యులర్‌గా గోల్డ్ వేసుకునే వాళ్ళు, యూనిక్‌గా వేసుకునే వాళ్ళకి ఇట్లా పర్ల్స్ టైప్ ఈ టైప్ ఆఫ్ జ్యువెలరీ బాగా నచ్చుతది అనుకుంటా.
అవును, మళ్ళీ లాంగ్ నుంచి చూస్తే మనకి పర్ల్స్ ఉన్నాయి కదా, మనకి అలా అనిపించదు.
మంచిగా ఉంది కదా.
లాకెట్ చాలా బాగుంది.
వీటికి మన సెట్కి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి మ్యామ్,
సేమ్ ఇవే బుట్ట.
ఓ మ్యాచింగ్.
లైట్ వెయిట్లోనే.
ఓ బాగుంది. ఈ బుట్ట ఈ సైడ్
ట్వంటీ సిక్స్ గ్రామ్స్ అలా ఉంది మనకి. లైట్ వెయిట్లో చూడడానికి చాలా హెవీగా కనిపిస్తుంది.
ఇది పక్కన పెట్టరా? అండ్ ఈ బుట్ట ఉందన్నారు కదా! అది కూడా సెట్ తీసుకోండి.
ఆ ఇయర్ రింగ్స్
చూస్తాం మ్యామ్. ఓకే, సరి పెడుతున్నాను. ఇది ఒకసారి చూడండి, ఇది కూడా సేమ్ అలాగే, బట్ మనకి వచ్చేసి త్రీ లైన్స్లో వచ్చింది. కింద వచ్చేసి మనకి గోల్డ్ బీడ్స్ వచ్చేసాయి, మధ్యలో అల్లిక ఉంది కదా, అది దాంట్లో మనకి గోల్డ్ వచ్చింది.
అవును.
ఇంతకుముందు దాంట్లో థ్రెడ్ వచ్చింది కదా, సేమ్ అలాగే ఇది మధ్యలో గోల్డ్ వచ్చింది. టోటల్ సీజెడ్ అండ్ ఎమరాల్డ్ కాంబినేషన్లో చూడడానికి హెవీగా కనిపిస్తుంది మనకి. జస్ట్ ఒక ఫిఫ్టీన్ గ్రామ్స్ మాత్రమే ఉంది ఇది మనకి.
ఇది ఫిఫ్టీన్ గ్రామ్సేనా?
ఫిఫ్టీన్ గ్రామ్స్ మ్యామ్,
ఓకే.
ఇది ఎంత ఉంటుంది?
అది ట్వంటీ సిక్స్ గ్రామ్స్ ఉంది మనకి. అంటే మనకి లాకెట్కి డైవర్కి వెయిట్ అనేది ఎక్కువ పడింది.
లాకెట్.
ఇది కూడా రాణిహారం మేడం మనకి చాంద్బాలి టైప్ వచ్చి కింద వచ్చేసి కొంచెం హెవీగా వచ్చాయి బీడ్స్ అనేది. ఇవి చిన్న సైజ్ వచ్చాయి, ఇక్కడ వచ్చి మనకి కొంచెం పెద్ద సైజ్ వచ్చాయి. రూబీ ఎమరాల్డ్ కాంబినేషన్లో విత్ సీజెడ్స్ లైట్ వెయిట్లో వస్తుంది మనకి. ఇది సెవెంటీన్ గ్రామ్స్లోనే వస్తుంది మనకి. ఇది ఇప్పుడు ఎక్కువ ట్రెండింగ్ ఇదే ఉంది మనకి.
ఇది అమ్మమ్మలు నానమ్మలు వాళ్ళ స్టైల్.
కదా! యాంటిక్
అలాగే ఉంది, బట్ ఇప్పుడు అదే ట్రెండ్ అవుతుంది కదా, సేమ్ ఇప్పుడు అదే ట్రెండ్ అవుతుంది.
కానీ ఇప్పుడు మళ్ళీ ట్రెండ్ అవుతుంది.
చూసాం కదా, సేమ్ దాని టైపే ఈ మోడల్ కూడా అన్నట్టు.
ఇప్పుడు దాకా చూసినాం కదా! అక్కడ డిస్ప్లేలో ఒక ఆర్నమెంట్ చాలా బాగుంది పర్ల్స్ తోని కుందన్ వర్క్. అది ఒకసారి చూపిమందామా?
అవును, ఇప్పుడు అవి ట్రెండింగ్లో ఉన్నాయి. ఒకసారి
ఒకసారి అది చూపించరా?
ఓకే మ్యామ్, చూద్దాం. ఇది వచ్చేసి మనకి కుందన్ వర్క్ వస్తుంది మ్యామ్. టోటల్ ఇదంతా పర్ల్స్తోనే వచ్చింది, అల్లికంతా మనకి థ్రెడ్తోనే వస్తుంది. మిడిల్లో ఇక్కడ డిజైన్ వచ్చేసి అండ్ ఇక్కడ డిజైన్ మొత్తం కుందన్ వర్క్ వస్తుంది మనకి.
బాగుంది కదా! యూనిక్‌గా అసలు. ఇది ఒక్కటి వేసుకుంటే అసలు హెవీగా.
అమ్మవారు చూడు, ఏనుగులు, లోటస్, అమ్మవారు మొత్తం క్లియర్గా
ఆ! అసలు యాక్చువల్ అమ్మవారు ఎలా ఉండాలో అలా.
ఎంబోజింగ్ అనేది మనకి నీట్గా అవుతుంది కుందన్ వర్క్ కాబట్టి.
అమ్మవారి బొట్టు కూడా క్లియర్గా అనిపిస్తుంది ఇట్లా డాట్.
హ్మ్.
ఇది ట్రై చేద్దామా ఒకసారి?
చేద్దాం.
ఇప్పుడు వరకు గోల్డ్ హారాలు అండ్ పర్ల్స్లో హారం చూసాం కదా, ఇప్పుడు నెక్లెస్ చూద్దాం.
డిజైన్ వచ్చింది, లక్ష్మీ అమ్మవారి డిజైన్. అండ్ మిడిలో మనకి లక్ష్మీ అమ్మవారు మంచిగా నీట్గా ఎంబోజ్ అవుతున్నారు. కింద చూడండి, బీన్స్ బీడ్స్ కూడా మనకి యూనిక్గా వచ్చాయి. పంప్కిన్ బీడ్స్ వచ్చాయి మనకి కింద.
అండ్ స్ప్రింగ్ టైప్ వచ్చింది ఇది కూడా.
స్ప్రింగ్ టైప్ వచ్చింది, పంప్కిన్ బీడ్స్ వచ్చాయి. అండ్ పర్ల్స్ కూడా చూడండి, ఒక ఫ్లవర్ లాగా అరేంజ్ చేశారు మొత్తం టోటల్.
గట్టి మువ్వ టైప్లో వచ్చింది పర్ల్.
కింద కూడా మనకి మ్యాంగో టైప్ చిన్నగా డిజైన్ వచ్చింది మనకి, మామిడి పిందెల టైప్.
అండ్ మొత్తం పీస్లో యూనిక్ చూసినావా? పికాక్స్ అయితే ఇట్లా పురి విప్పినట్టు చూపిస్తున్నట్టు ఫుల్ పికాక్
మరి అమ్మవారికి దండ.
నీట్గా వచ్చింది ఫినిషింగ్ అని.
అదే ఈ డిజైన్ చూస్తే నీకు ఏం గుర్తొస్తుంది
మానుషిది ఫస్ట్ నెక్లెస్ గుర్తొస్తుంది.
కదా? సేమ్ అట్లనే అనిపిస్తుంది. కాకపోతే ఇక్కడ ఇట్లా స్టోన్స్ బదులు వైట్ స్టోన్స్ పెట్టేస్తారు కదా. నెక్స్ట్
అసలు మన ముకుంద జ్యువెలర్స్లో ఒక్క ఆర్నమెంట్తో ఇంకో ఆర్నమెంట్ అస్సలు కంపేర్ చేయలేము. అన్నీ యూనిక్ పీసెస్ అసలు. అసలు ఇప్పటి వరకు హారం చూసాం కదా, ఎంత యూనిక్గా ఉన్నాయి ఒక్కదాని తర్వాత ఒకటి. అండ్ ఇప్పుడు నెక్లెస్ కూడా అలాగే ఉన్నాయి. అందుకేనేమో మా ఆయన షిప్లో ఉన్నప్పుడు నేను గోల్డ్ షాపింగ్కి వెళ్తా అంటే వామ్మో వద్దు అని మొత్తుకునేది ఎందుకో ఇప్పుడు అర్థమవుతుంది నాకు ఇక్కడ ముకుంద జ్యువెలర్స్కి వచ్చాక.
చూడండి, మనది ఒక యూనిక్ పీస్ ఇది. రామ్ పరివార్ వచ్చేసి ఫుల్ యాంటిక్లో సాలిడ్గా వచ్చింది మనకి రామ్ పరివార్ డిజైన్ అనేది. ఎమరాల్డ్స్ వచ్చాయి మధ్యలో అండ్ కోరల్ డిజైన్ వచ్చింది. ఎమరాల్డ్ బీడ్స్ అండ్ పర్ల్స్ తోని ఎంత నీట్గా ఉందో చూడండి.
ఇవన్నీ యూనిక్గా ఉన్నాయి కదా ఇక్కడ.
కలశం. ఇదేంటి వీణా? ఉమ్.
మన
ఇదేంటి వీణనా? ఆ షేప్
టోటల్ మనకి డిజైన్స్ వచ్చాయి దీనిపైన.
వెరైటీ
బాగుంది కదా వెరైటీగా డిజైన్. జిలేబీ కావాలా?
జిలేబీ మోడల్ అని.
తింటావా?
జిలేబీ తినకండి, బట్ నెక్లెస్ చూడండి.
వేసుకుంటా.
సేమ్ ఇది కుందన్ వర్క్లో వస్తుంది మనకి మొత్తం జిలేబీ వర్క్ ఇది. దీన్ని ఇటువైపు మొత్తం మనకి సీజెడ్ వర్క్ వచ్చింది అండ్ బీడ్స్ వచ్చాయి, మధ్యలో పర్ల్స్ హ్యాంగింగ్స్ వచ్చాయి. అండ్ ఇటువైపు చూడండి,
ఓ టూ ఇన్ వన్ వేసుకోవచ్చా ఇది?
ఇది టూ ఇన్ వన్ వస్తుంది మనకి.
కుందన్న.
ఇటు వచ్చేసి
అంటే ఒకటి
ఇది ట్రెడిషనల్ వేర్కి ఇది సూట్ అవుతుందా? కొంచెం వెస్ట్రన్ స్టైల్లో సీజర్
కుందన్ వర్క్ వస్తుంది మొత్తం మనకి ఇదంతా.
కదా.
ఉమ్, బాగుంది కదా. ఒకసారి ఇలా ఒకసారి అలా వేసుకుంటే కూడా ఈమెకి ఎన్ని ఉన్నాయి అని అనుకుంటారు.
దశావతారం వస్తుంది మనకి ఇది. మనకు వచ్చే గాడ్స్ నీట్గా మనకి ఐడల్స్ అనేవి చూడండి ఎంత నీట్గా ఎంబోజ్ అవుతున్నాయో. సాలిడ్ వర్క్లో వచ్చాయి ప్రతి ఒక్క గాడ్ కానీ. పర్ల్స్ వచ్చాయి.
ఇదైతే ఎన్ని ఇయర్స్ నుంచి అయినా ఈ ట్రెండ్ పోవట్లే కదా.
అదే యూనిక్ మ్యామ్. ఇంకా అది దశావతారం ఎంత తీసుకున్నా ఎన్ని డిజైన్స్ తీసుకున్నా యూనిక్గానే ఉంటుంది మనకి.
నాకు తెలిసి మీరైతే వేలల్లో ఈ పీసెస్ అమ్మేసి ఉండొచ్చు.
అవును మ్యామ్. ఇంకా మనకి కస్టమైజ్ ఆప్షన్ కూడా ఉంది దీంట్లో. కొంతమంది కస్టమర్స్ ఇంకా దీన్ని ఇంకా బ్రాడ్గా చేయించుకుంటారు, అంటే వాళ్ళకి తగ్గట్టు ఎలా మ్యాచ్ అవుతుందో అలా కస్టమైజ్ చేయించుకుంటారు మా దగ్గర.
ఓకే,
లక్ష్మీ నరసింహస్వామి చూడండి ఎంత నీట్గా కనిపిస్తున్నారో.
పికాక్కి మధ్యలో మనకి గ్రీన్ బీడ్స్ తోటి నీట్గా అంటే డిజైన్ పైన మనకి హ్యాంగ్ అవ్వడం వల్ల లుక్ చూడండి ఎంత బాగుందో. పికాక్ డిజైన్ అండ్ మిడిల్లో పోటాస్ వచ్చాయి. అమ్మవారు చూడండి మంచి లోటస్ ఫ్లవర్లో కూర్చొని ఉన్నారు, ఎంత నీట్గా కనిపిస్తున్నారు చూడండి.
ఇది రోజ్ ఫ్లవర్ అనుకుంటా కదా, యూనిక్గా ఎంత బాగా కార్వింగ్ చేసింది అసలు.
అవునా,
ఇది ఎలా ఉంది రామ్ పరివార్? యూనిక్గా ఉంది కదా పీస్ వేసుకుంటే కూడా. పీస్ బాగుండడం కాదు, నాకు ఎట్లుందో చెప్పు.
ఫైనల్గా నేను అనుకున్న నెక్లెస్ దొరికేసింది. అమ్మవారు లోటస్లో కూర్చొని పక్కన ఎలిఫెంట్స్, గ్రీన్ బీడ్స్ ఉన్న నెక్లెస్ తీసుకోవాలి అని అనుకున్నా, అది దొరికింది. అండ్ దానికి కాంబినేషన్గా హారం కూడా సెట్ అయిందనమాట. రెండు వేసుకొని చూస్తే అసలు లుక్ అయితే అదిరిపోయింది. ఇలా చూస్తే ఏమొస్తుంది, ఓన్లీ చూడడం వరకే ఉంటుంది. ఆ ఆర్నమెంట్ సెలెక్ట్ చేసుకొని బిల్లు కట్టేటప్పుడు మా ఆయనకు కాల్ చేసి ఇలా తీసుకుంటున్నా అని చెప్తే అప్పుడు బాగుంటుంది కదా రియాక్షన్. ఎందుకో సడన్గా డిస్ప్లేలో చూడంగానే నాకు ఈ బీడ్స్ మాల చాలా బాగా నచ్చింది హారము. అండ్ దానికి తగ్గట్టు వాళ్ళు సెట్ చేసి మరి నెక్లెస్ కూడా పెట్టారు. ఆ రెండు కాంబినేషన్ అయితే చాలా బాగుంది.
అబ్బా అన్నీ నేనే ట్రై చేస్తున్నా, నువ్వు ట్రై చేయొచ్చు కదా.
షాపింగ్కి ఇద్దరం వెళ్ళాం కదా, నేను ఒక్కదాన్ని అన్నీ ట్రై చేస్తే బాగుండదని చెప్పి మా చెల్లి కూడా కొన్ని ట్రై చేసింది చూడండి. దశావతారం నెక్లెస్ ట్రై చేద్దామని చెప్పి చేతిలో పట్టుకుంటేనే నిజంగా చాలా హెవీగా ఉంది. అసలు అది ఒక్క ఆర్నమెంట్ వేసుకుంటే చాలు, మిగతా అసలు ఏం వేసుకోని అవసరం లేదు.
నీకు ఎట్లా అనిపిస్తుంది?
ఇది బాగుంది. ఇది ఒక్కటి వేసుకుంటే చాలు, ఇంకా ఇంకొకటి అవసరం లేదు.
ఏంది ఇంత హెవీ కమ్మలు పెట్టుకున్నావు అసలు నువ్వు?
ఈ కమ్మలేం చూసిన అసలు ఉంది, ఇప్పుడు చూపిస్తావు
ఏంటది?
దానికి సెట్ కూడా చూడండి.
దాని సెట్.
ఏంది వాళ్ళు ఉట్టిగా చెప్పిండ్రు అనుకున్నా నేను, నిజంగా వాళ్ళు అన్నట్టు మ్యాచింగ్.
ఇది బాగుంది కదా అసలు. ఇవి పర్ల్స్ లాగా అనిపించట్లే, రియల్ గోల్డ్ బీడ్స్ లాగా అనిపిస్తున్నాయి.
అవును నిజంగా పర్ల్స్ లాగా కనిపించట్లే, గోల్డ్ బాల్స్ లాగానే ఉన్నాయి. బాగుంది అసలు.
ఈ ఇది ఇటు రాజస్థానీ స్టైల్ కొంచెం
మనకి అదే ట్రెండింగ్లో ఉంది చాలా.
బాగుంది.
ఏంది ఏదో పెట్టుకున్నట్టున్నావు,
ఈ బీడ్స్ హారంకి బాజుబంది నెక్లెస్ వేసుకున్నా, ఇంకా లుక్ సూపర్ ఉంది కదా
నిజంగా మస్తుంది అది. కాంబో కూడా బాగుంది.
అసలు. ఇయర్ రింగ్స్
మేము నార్మల్గానే అంత హెవీ ఇయర్ రింగ్స్ పెట్టుకోమన్నమాట, మాకు సెట్ అవ్వవు అని చెప్పేసి. వాళ్ళు అన్నారు హారంకి సెట్ ఉంది అని చెప్పి ట్రై చేసామన్నమాట. లైట్ వెయిట్ అని అన్నారు. నిజంగా మీరు గెస్ చేసి వెయిట్ కింద కామెంట్ చేయండి, చూద్దాం.
ఇప్పటి వరకు చూసిన వాటిలో ఇదే కొంచెం యూనిక్ డిజైన్. ఇప్పుడు జిలేబీ టైప్ దీని
మళ్ళీ లైట్ వెయిట్ కూడా ఇది.
దీని ఇయర్ రింగ్స్ కూడా సెట్ అయితే బాగుంటుంది.
నిజంగా బాగుంది. అయిపోయిందా సెలెక్షన్?
ఉమ్, అయిపోయింది. నువ్వేం తీసుకుంటావో నాకు తెలియదు కానీ నాకైతే ఇది నచ్చింది, నేనైతే ఇది తీసుకుంటా.
మరి ఎట్లా బిల్ ఎట్లా కడతావు?
మా ఆయనకు ఫోన్ చేస్తా, చైతన్యకి, వచ్చి బిల్లు కడతాడు.
సరే ఫోన్ చేయి మరి ఫస్ట్.
హలో, మేము షాపింగ్ కని వచ్చినాం కదా, నన్ను పిక్ చేసుకోవడానికి రావా ఇక్కడికి?
నేనే పిక్ చేసుకుని నువ్వే రావచ్చు కదా, ఇక్కడ ఇంటి దగ్గర దగ్గరనే కదా.
వా- నేను దీన్ని పిక్ చేసుకున్నా, ఇదిగో ఎస్టిమేషన్, బిల్ కట్టు.
ఇది
బిల్లు. ఇప్పుడు దీనికి మేకింగ్ ఛార్జెస్ ఏమన్నా పడతాయా?
లేదు madam, only wastage and stone cost three percent G S T. మనం ఫ్యూచర్లో ఎప్పుడు ఎక్స్చేంజ్ చేసినా కూడా మన బీడ్స్కి దేనికైనా స్టోన్స్ అన్నిటికీ sixty five percent resale value వస్తుంది మీకు. And life time free maintenance ఉంటుంది. ఏ స్టోన్ పోయినా కూడా మనకి ఇక్కడ తీసుకొస్తే ఫ్రీగా సర్వీస్ చేస్తాం. ఏదైనా గోల్డ్ పోతేనే ఛార్జెస్ పడుతుంది. నేను చెప్తాను.
బిల్ చేపియండి.
సార్, బిల్ పేమెంట్ ఎలా చేస్తారు? మనకి బీడ్స్కి కూడా రీసేల్ వాల్యూ ఉంది సార్. మీరు ఎప్పుడు ఎక్స్చేంజ్ చేసినా కూడా sixty five percent resale value అనేది వస్తుంది. ఇందులో ఉన్న ప్రతి ఒక్క బీడ్స్కి, సీజెడ్కి, రూబీ ఎమరాల్డ్ ప్రతి దానికి మనకి sixty five percent resale value వస్తుంది. గోల్డ్ మాత్రం ఆ రోజు మీరు ఎప్పుడైతే ఎక్స్చేంజ్ చేస్తున్నారో దానికి వెయిట్ ఇంటూ రేట్ వస్తుంది. సో మీకు ఏ ప్రాబ్లం లేదు. పేమెంట్ ఎలా చేద్దాం సార్?
కార్డ్
కార్డ్ పేమెంట్ అయితే మనకి వన్ పర్సెంట్ ఛార్జెస్ పడతాయి సార్. ఫోన్పే are NEFT లేదా యూపీఐ అయినా పర్లేదు. కార్డ్ పేమెంట్ అయితే వన్ వన్ పర్సెంట్ మనకి ఎక్స్ట్రా ఛార్జెస్ పడుతున్నాయి.
జీపే.
జీపే చేస్తారా?
హమ్మయ్య! నేనైతే బతికిపోయా. మా ఆయన చేతుల్లో తిట్టు తప్పించేసుకున్నా అసలు. ఇక్కడ ట్విస్ట్ చాలా బాగుంది కదా! నేను షాపింగ్‌కి తీసుకెళ్ళా నేను కొనుక్కుందామని. నేను కొనలే కానీ నా బదులు మా చెల్లి కొనుక్కొని పెద్ద ట్విస్ట్ చైతన్యకి ఇచ్చిందనమాట. మా ఆయన అసలు ఎక్స్‌పెక్ట్ చేసి ఉండడు ఇది.
ఇదేదో బాగుంది. మీ అక్క షాపింగ్కి వస్తే అన్నకు బొక్క పడుతుంది అనుకుంటే ఈరోజు నాకు బొక్క పడ్డది. అంత బిల్లా?
ఏం కాదులే అప్పుడప్పుడు.
అప్పుడప్పుడేనా అంత బిల్లు?